సో హై గైస్, అండ్ ఈ వీడియోలో వచ్చేసరికి BGMI వాళ్ళు అఫీషియల్ ఒక పోస్టర్ రిలీజ్ చేశారు. సో మీ స్క్రీన్ కనిపిస్తుంది కదా. సో అన్పిన్లో కూడా మన యూసీ బై చేసుకోవచ్చు అని వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు. సో నిజంగా ఏదైనా ఫ్రీ ఎక్స్ట్రా యూసీ అని వస్తుందా ఆర్ తక్కువ అమౌంట్కి యూసీ అని వస్తుందా వెబ్సైట్లో, మొత్తం క్లియర్గా చూద్దాం. అసలు ఎలా బై చేయాలి ఏంటి మొత్తం క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను గైస్. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో అఫీషియల్గా రిలీజ్ చేసినటువంటి అన్పిన్ అనేది గూగుల్లో వెళ్ళి అన్పిన్ అని కొట్టినా సరే మనకి కనిపించేస్తుంది. సో ఇలా వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు క్లియర్ కనిపిస్తుంది కదా, సో న్యూ అని ఉంది, క్రాఫ్ట్ అండ్ BGMI అని. సో దీని మీద ట్యాప్ చేస్తే ఇక్కడ ఫస్ట్ థింగ్ మనకి ఫస్ట్ స్టెప్లోని మీ మెయిల్ ఐడి అడుగుతారు. సో మెయిల్ ఐడి ఇచ్చిన తర్వాత నెక్స్ట్ స్టెప్ వచ్చేసరికి యూజర్ ఐడి. యూజర్ ఐడి అంటే గేమ్లో ఏదైతే ఐడి ఉందో సో ఐడిని ఎగ్జాక్ట్ కాపీ చేసి పేస్ట్ చేసుకోండి. ఒక్క నెంబర్ తప్పైనా ఇంకోళ్ళకి వెళ్ళిపోతుంది ఆ యూసీ అనేది. అండ్ థర్డ్ స్టెప్ వచ్చేసరికి ఇక్కడ మనకి యూసీ అనేది సెలెక్ట్ చేసుకోవాలి, ఎంత యూసీ అనేది కావాలనుకున్నామో అది. అండ్ ఫైనల్ స్టెప్ వచ్చేసరికి మనకి చాలా రకాలుగా పేమెంట్ మెథడ్స్ పెట్టాడు. అంటే నెట్ బ్యాంకింగ్ అని, ఆన్లైన్ పేమెంట్ అని, వాలెట్ అని, యూపీఐ అని చాలా రకాలు పెట్టాడు. మనకి ఏ విధంగా కావాలో ఆ విధంగా మనం యూసీ బై చేసుకోవచ్చు. మన అకౌంట్లో అయితే యాడ్ అయిపోద్ది. ప్రాసెస్ అంతా చాలా సింపుల్గా ఉంది. ఇప్పుడు వచ్చేసరికి గేమ్లో ఉన్న యూసీకి అండ్ వెబ్సైట్లో ఉన్న యూసీకి అండ్ డిఫరెన్స్ ఉందా అంటే ఎక్స్ట్రా యూసీ ఇద్దాం కానీ లేదా తక్కువ అమౌంట్కి ఇద్దాం కానీ అలాగే ఉందని చెక్ చేశాను. చెక్ చేస్తే ఎలాంటి చేంజెస్ అయితే ఏం లేదు, గేమ్లో ఎంత అయితే ఉందో అంతే ఉంది. అయితే చాలామంది ఇదే కామెంట్ చేశారన్నమాట. నిన్నే అఫీషియల్ రిలీజ్ అయింది కదా, ఈ పోస్టర్ కింద చాలామంది ఇదే కామెంట్స్ పెట్టారు. సో వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఫ్యూచర్లో మేము డిస్కౌంట్స్ అని తెస్తాము, ఆఫర్స్ అని తెస్తాము, ప్రజెంట్ అయితే లాంచ్ చేసాము అంతే అని అంటున్నారు. మరి చూడాలి ఫ్యూచర్లో ఎలాంటి డిస్కౌంట్స్ ఎలాంటి ఆఫర్స్ అనేవి ఈ వెబ్సైట్ తెస్తారో. సో ఆఫర్స్ అండ్ డిస్కౌంట్స్ తెస్తే మాత్రం మంచి వెబ్సైట్ ఇది. సో ప్రజెంట్ అయితే మాత్రం ఎలాంటి యూజ్ అయితే లేదు మనకి. సో మీకు క్లారిటీ ఇద్దామని ఈ వీడియో చేశా. సో ఎలా యూజ్ చేయాలి ఏంటి, అసలు డిస్కౌంట్స్ ఉన్నాయా లేదా, సో చాలామంది అడుగుతున్నారు. సో అందుకని ఈ వీడియో చేశా. సో అన్పిన్ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఫ్యూచర్లో మనకి డిస్కౌంట్స్ తెస్తా అంటున్నారు. సో అలాంటివి తెస్తే మాత్రం వెంటనే వీడియో చేసి ఇన్ఫార్మ్ చేస్తా. సో మనకి యూసీ డమాకా ఈవెంట్ ఇస్తూ ఉంటాడు గేమ్లోని. సో అలాంటి ఈవెంట్స్ ఇచ్చినప్పుడు సో మన ఇందులో అంటే ఈ వెబ్సైట్ నుంచి కూడా మనం యూసీ బై చేసుకున్నా సరే అక్కడ మనకు కౌంట్ అవుతుంది, అందులో ఎలాంటి డౌట్ లేదు. అండ్ మనకి BGMIలో యూసీ ధమాకా ఈవెంట్ వచ్చినప్పుడే మనకి వెబ్సైట్లో కూడా మంచి మంచి ఆఫర్స్ పెడితే మనకి బాగా హెల్ప్ అవుద్ది. మరి చూద్దాం వాళ్ళు ఎలాంటి ఆఫర్స్ తెస్తారు ఫ్యూచర్లో. సో ఇదని మనకి వీడియో సరికి ఇంకెవరైనా వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.